Hi friends, welcome back to our channel. ఈరోజు నోరూరించే Katte Pongali ఎలా తయారు చేయాలో చూసేద్దాం ఈ వీడియోలో. ముందుగా నేనైతే ఈ గ్లాసులతో బియ్యం మరియు పెసరపప్పుని తీసుకుంటున్నానండి. 1.5 గ్లాస్ బియ్యాన్ని ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసి, హాఫ్ గ్లాస్ పెసరపప్పును ప్యాన్ మీద వేసి లో ఫ్లేమ్లో బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేయించుకోవడం వల్లనే ఈ Katte Pongali టేస్ట్ పెరుగుతుంది. మరియు ఈ పెసరపప్పును తినడం ఆరోగ్యానికి చాలా శ్రేయస్కరం. మరియు ఈ పెసరపప్పును చాలా వంటకాల్లో వాడతారు. మరియు ఈ పెసరపప్పును తినడం వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో నేను మరో వీడియో చేసి పెడతానండి. ఈ పెసరపప్పు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేస్తుందండి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి, ఎందుకంటే లో ఫ్లేమ్లో వేయించుకోవడం వల్ల రుచి మరింత పెరుగుతుంది, బాగా వేగుతుంది. లేకపోతే ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టడం వల్ల తొందరగా ఎర్రగైపోతుందండి. ఓకే, గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేసిందండి. వీటిని బియ్యంలో వేసి కొంచెం నీళ్ళను వేసి కడగాలండి. చేతితో కలిపి కలిపి మరి కడగాలి. వీటిని ఒక 3-4 నీళ్ళలో బాగా కలిపి పక్కన పెట్టేసుకోవాలండి. ఒక 10 మినిట్స్ నానబెట్టాలి. ఇలా నానిన బియ్యాన్ని నీళ్ళను పారవేసి కుక్కర్లో వేసుకోవాలండి. నేనైతే కుక్కర్లో చేస్తున్నానండి, మీ ఆప్షన్. కాకపోతే కుక్కర్లో చేయడం వల్ల త్వరగా అయిపోతుందండి, చిటికెలో చేసుకోవచ్చు. ఈ బియ్యానికి 3 గ్లాసుల, నేను బియ్యం ఏది గ్లాసులు తీసుకున్నానో ఆ గ్లాస్తోనే 3 గ్లాసుల నీళ్ళను పోసి తగినంత ఉప్పు వేసి మరియు 1 స్పూన్ నూనెను వేయాలండి. నేనైతే ఈ స్పూన్తో వేసుకున్నానండి. 1 స్పూన్ నూనెను వేసి విజిల్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలండి. తర్వాత పక్కనే ఒక బౌల్లో 3 గ్లాసుల బియ్యం తీసుకున్న గ్లాస్తోని 3 గ్లాసుల నీళ్ళను వేసి ఆ నీటిని బాగా మరగనివ్వాలి. ఈ నీరు ఎందుకంటే ఆ కట్టె పొంగలిలో వేసి కలపడానికండి. విజిల్స్ వచ్చేసిందండి, ఉడికిపోయింది. ఓపెన్ చేసేసి ఈ అన్నాన్ని, ఈ కట్టె పొంగలిని బాగా మిక్స్ చేయాలండి. వీటిని ఎంత బాగా స్మాష్ చేస్తే అంత రుచి పెరుగుతుందండి కట్టె పొంగలికి. బాగా ఉడికిందండి. బాగా స్పూన్తో బాగా స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోవాలండి. నేను చెప్పిన కరెక్ట్ కొలతల్లో చేస్తే మీకు ఈ Katte Pongali చాలా కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలానే స్మాష్ చేసుకొని బాగా స్పూన్తో నేను చెప్పిన విధంగానే చేసుకోండి.
తర్వాత నేను ఇందాక మరిగించిన నీటిని ఈ కట్టె పొంగలిలో వేసి ఉండలు కట్టకుండా మరి ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల ఆ నీరు ఆ కట్టె పొంగలికి బాగా మిక్స్ అయ్యి టేస్ట్ పెరుగుతుందండి. ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని ఆ మొత్తం నీటిని వేసి బాగా కలిపి కలిపి మళ్ళీ వీటిని బాగా కలిపి స్టవ్ మీద పెట్టాలండి. స్టవ్ మీద పెట్టి వాటిని ఉడికేంత వరకు కొంచెం దగ్గరవుతుందండి. ఏమంటే అడుగంటకుండా కలుపుతూ మరి స్టవ్ మీద పెట్టాలండి. పక్కకు పోతే మళ్ళీ అడుగండిపోయి టేస్ట్ పోతుందండి. ఈ విధంగా మరుగుతుందండి. వీటిలో ఒక పక్కన బౌల్ కడాయి పెట్టి అందులో నూనెను వేసి 2-3 స్పూన్స్ నూనెని వేసి ఒక పిడికెడు బుడ్డల్ని వేసి ఆ తర్వాత శనగపప్పుని వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలండి. ఇది వేయడం వల్ల కొంచెం జీలకర్ర కూడా వేసుకోండి. ఇలా వేయడం వల్ల ఈ కట్టె పొంగలికి తినేటప్పుడు ఈ పల్లీలు రావడం వల్ల టేస్ట్ పెరుగుతుందండి. తర్వాత ఈ కట్టె పొంగలికి
ఈ కట్టె పొంగలికి పల్లీ చట్నీ లేదా సాంబార్తో సర్వ్ చేసుకుంటే ఈ కట్టె పొంగలి టేస్ట్ మరింత పెరిగిపోతుంది.
తాలింపు కోసం కడాయి పెట్టి ఒక 4-5 స్పూన్స్ నూనె వేసి అల్లం ముక్కలు వేసి పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కరివేపాకు వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. తర్వాత నల్ల మిరియాల పౌడర్ కూడా వేసి ఆ పోపుని కట్టె పొంగలిలో వేసేయాలండి. వేసి బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల కట్టె పొంగలి బాగా ఉంది. చూడండి, నోరూరిపోయే కట్టె పొంగలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కింద బెల్ ఐకాను క్లిక్ చేయడం వల్ల నేను చేసే మరిన్ని వీడియోలు మీ వరకు అందుతాయి. వీడియో నచ్చితే కామెంట్ చేయండి ఎలా ఉందో. Thanks for watching.